హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనబడే లొకేషన్ వచ్చేసరికి ఏటూరు నాగారం అండి. వారికి ఓ 30 గాబులు తీసుకెళ్ళి వెళ్ళాము నాగరాజు గారు. తర్వాత దీని తర్వాత నాగరాజు గారికి ఒక 15 గాబులు వెళ్ళామండి. అంటే ఏటూరు నాగారం నుంచి ఒక 8 కిలోమీటర్లు 9 కిలోమీటర్లు ఉంటుంది అక్కడ. అలాగే బయట గాబులు అల్లడానికి నేను అల్లడానికి తేడా ఏంటంటే, నేను అల్లేది ఏంటంటే లోపలికి పెడతానండి. దానివల్ల ఏంటంటే మనం గాబులో నుంచి కోడిని తీసుకున్నా మన చేతులకి గిరిగిపోవడం కానీ అలాంటివి ఏమీ ఉండదండి. తర్వాత రింగు చుట్టూతా చుట్టింది కూడా ఆ రింగుకిను మెస్కి మయ్యాన ఉంచుతారండి. అలా ఉండడం వల్ల కూడా మనకి కాలుకి వాటికి గట్టా గిరిగిపోకుండా నీట్గా ఉంటుంది. మీలో ఎవరికైనా గాబులు కావాలన్నా, గాబులు మెటీరియల్ కావాలన్నా డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన గాబులు మెటీరియల్ వచ్చేసరికి హెవీ క్వాలిటీ అండి. ఇందులో లైట్ క్వాలిటీలు అనేవి చాలా ఉంటాయి. ఇది ఈ లొకేషన్ వచ్చేసరికి ముందు వెళ్ళామండి. ఈ 15 గాబులు వచ్చేసరికి ఏటూరు నగరం నుంచి ఒక 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు వెళ్ళి అల్లామన్నమాట. అక్కడ 15 గాబులు అల్లిన కాడ అంతకుముందు గాబులు అల్లిన వాళ్ళు అలా బయటికి పెట్టడం వల్ల చీరలు పట్టేయడం, మళ్ళీ అంతేకాకుండా గాబులు ఏపినప్పుడు దించినప్పుడు గిరిగిపోవడం అలాంటివి అనేది జరుగుతూ ఉండే అంటండి. మన గాబులకి అలాంటి ఇబ్బంది ఏమీ ఉండదండి. మొత్తం గాబులు అల్లింది 45 గాబులండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching.